Hi friends, welcome to my channel. బాలుకి నిజం చెప్పిన గోవర్ధన్, రోహిణి చంప పగలగొట్టిన ప్రభావతి. నిజంగానే రోహిణి బండారం బయటపడబోతుందా? అసలు గోవర్ధన్ బాలుకి ఎక్కడ కనిపించాడో, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. బాలు అయితే అంటూ ఉంటాడు ప్రభావతితో, రేపటి నుంచి ఈ రోహిణి కూడా ఇంట్లో వంట చెయ్యాలి, లేకపోతే నా భార్య ఈ ఇంట్లో వంట చేయదు, చేస్తే ఇద్దరు కోడళ్ళు సమానంగా ఇంటి పనిని చెయ్యాలి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా మీనా వండి పెడుతుంటే ఎవ్వరికీ కూడా మీనా విలువ తెలియడం లేదు. కాబట్టి రేపు మీనాతో పాటు రోహిణి కూడా వంట చేసి అప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్తేనే మీనా అందరికీ కూడా వండుతుంది, లేకపోతే మీనా కూడా పని చేయదు అని అంటూ బాలు అయితే కరాఖండిగా చెప్పేస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మనోజ్ ఇదంతా అని అంటూ ఉంటే అప్పుడే సత్యం వచ్చి, ఏంటమ్మా ఏంటి మనోజ్ ఇదంతా అంటున్నావేంటి, అంటే నీకు వంట చేయడం రాదా అని సత్యం అయితే అడుగుతూ ఉంటాడు. అదేంటండి మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, చిన్నప్పటి నుంచి తను కోటీశ్వరాలే, డబ్బుతో పుట్టింది, డబ్బుతో పెరిగింది, ఇప్పుడు తనకి బ్యూటీ పార్లర్ కూడా ఉంది, అక్కడికే వెళ్తుందా లేకపోతే ఇంట్లో ఈ గొడ్డు చాకరీయే చేస్తుందా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. లేకపోతే నువ్వు చెయ్యి, నీ కోడలి బదులు నువ్వు మీనా కలిపి వంట చేయండి అని అంటూ ఉంటాడు సత్యమైతే. బాలు చెప్పిందే కరెక్టు, మీనా ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు కూడా ఇంటి పనిని చేస్తూనే ఉంటుంది. నువ్వేమో మీనాని ఎప్పుడు ఏమనాలా అని కూర్చొని ఏదో కవితలు రాసినట్టు, ఏదైనా సీరియల్కి స్టోరీ రాసినట్టు తెగ ఆలోచించేస్తూ ఉంటావు. కాబట్టి బాలు చెప్పినట్టే జరగాలి అని సత్యం కూడా షాకిస్తూ ఉంటాడు. అప్పుడు ఇక రోహిణి అయితే ఉరుమురుమి మంగళం ఊరు మీద పడినట్టు నన్ను తీసుకువచ్చి ఈ వంటగదిలో పడేస్తున్నారు అని అంటూ రోహిణి అయితే భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక మనోజ్ అయితే, రోహిణి నువ్వేమీ కంగారు పడుకో, అలా బాలు మాట్లాడతాడు కానీ రేపు ఉదయమే మళ్ళీ ఆ మీనా లేచి అందరికీ కూడా టిఫిన్ వండుతుంది, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే మీనా అయితే నిద్ర లేవదు. మీనా నిద్ర లేకపోయేసరికి కాఫీ తీసుకురా అని అంటూ ప్రభావతి సోఫాలో కూర్చొని అంటూ ఉంటుంది. కానీ మీనా మాత్రం గదిలో నుంచి బయటికి రాదు. ఇదేంటి ఈ కాఫీ తీసుకురమ్మని పూల పిల్లకి చెప్తుంటే తీసుకురాదేంటని వంటగది వైపుకి వెళ్తుంది. అప్పుడే సత్యమైతే ప్రభావతి కాఫీ పెట్టు అని అంటూ ఉంటాడు.
కాఫీ పెట్టమని నన్ను అడుగుతున్నారేంటి? మీ ముద్దుల కోడలు మీనా ఉంది కదా, దాన్ని పిలవండి, అది పెడుతుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. నిన్న బాలు చెప్పాడు కదా, ఈ ఇంటి ఇద్దరు కోడళ్ళు కలిసి పనిచేస్తేనే తన భార్య కూడా కలిసి పనిచేస్తుందని. మరి రోహిణిని పిలు, తను కాఫీ పెడుతుంది, మీనా వచ్చి టిఫిన్ వండుతుంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి అంటూ ఉంటుంది, అసలు మీ రోహిణి ఎందుకు పని చేయాలి అని ప్రభావతి అడిగితే, మీనా ఎందుకు నీకు కాఫీ తీసుకురావాలి అని ప్రభావతిని నిలదీస్తాడు సత్యం. తరువాత బాలు అయితే ఇక టిఫిన్ అయితే తీసుకొస్తాడు. నాన్న, నువ్వు షుగర్ పేషెంట్ కాబట్టి నీకు టిఫిన్ తీసుకొచ్చాను, ఇదిగో టిఫిన్ అని అంటూ ఇంకా టిఫిన్ పొట్లాలని లోపలికి తీసుకువెళ్తాడు గదిలోకి. తీసుకువెళ్ళిన తర్వాత ఇక టిఫిన్ తినేసి తను ఒక్కడే బయటికి వచ్చి కాఫీ కూడా కలుపుకొని సత్యం చేతికి కాఫీ ఇచ్చి తనకి మీనాకి కూడా కాఫీ కలుపుకొని లోపలికైతే వెళ్తాడు బాలు అయితే. ఇక బాలు కాఫీ తాగేసి టిఫిన్ చేసి బయటికి వెళ్ళిపోతాడు. మీనా, సాయంత్రం నువ్వేమి మన ఇద్దరికే మాత్రమే వంట చెయ్యి, కాబట్టి ఎవ్వరికీ కూడా నువ్వు వంట చేయాల్సిన అవసరం లేదు, ఎవరికి వాళ్ళు వండుకుంటారో. నువ్వు ఈ ఇంటి మనిషివని ఎవరూ గుర్తించలేనప్పుడు నువ్వు వండింది కూడా ఎవరు తినరు, నువ్వేమీ ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని బాలు అయితే ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. ఇక తరువాత రోహిణి అయితే టిఫిన్ ఆర్డర్ పెడుతుంది ఆన్లైన్లో. ఆ టిఫిన్ వచ్చేసరికి పుణ్యకాలం కాస్త పూర్తయిపోతుంది. ఇక ప్రభావతి చచ్చినట్టు ఇక అందరికీ కూడా టిఫిన్ వండుతుంది. అలా మీనా నీ వంట చేయకుండా పని చేయకుండా బాలు అయితే ప్రభావతికి రోహిణికి చుక్కలు చూపిస్తూ ఉంటాడు. ఇక బాలు అయితే తను బయటికి వెళ్తాడు బాడికి. వెళ్ళిన తరువాత ఇక బాలు కారు డ్రైవర్ సీట్లో కూర్చొని ఉండగా అర్జెంటుగా నేను చెప్పిన ప్లేస్కి పోనివ్వు అని అంటూ ఉంటాడు ఒక అతను ఎక్కి. అప్పుడే ఇక బాలు అయితే కారు స్టార్ట్ చేసి పోనిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళాలి సార్ అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక తన ఇంటి అడ్రస్సే చెప్తూ ఉంటాడు వెనకాల ఉన్న వ్యక్తి బాలుకి. ఇది నాకు బాగా తెలిసిన అడ్రస్లా ఉంది అని అనుకుంటూ, తెలిసిన అడ్రస్ ఏంటి, ఇది మా అడ్రస్సే కదా, మా ఇంటికే కదా అని బాలు వెనక్కి చూడంగానే వెనక సీట్లో అయితే గోవర్ధన్ ఉంటాడు. ఇక గోవర్ధన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. వీడా మా ఇంటికి ఎందుకు వస్తున్నాడు వీడు అని అంటూ కారు దిగి, రేయ్ దిగిరా అని అంటూ ఇక కారు అయితే దింపుతాడు బాలు అయితే గోవర్ధన్ని. ఇక బాలుని చూసి గోవర్ధన్ షాక్ అయిపోతూ వీడి చేతిలో బుక్ అయిపోయానేంటి మళ్ళీ అని అనుకుంటూ ఉంటాడు గోవర్ధన్. మా ఇంటికి ఎందుకు వెళ్తున్నావురా నువ్వు, అసలు మా ఇంటి దగ్గర నీకు పనేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. బాస్ బాస్ ఆగండి, మీ ఇల్లేంటి అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అయితే.
అది మా ఇల్లే అంటే బ్యూటీ పార్లర్లో పని, బ్యూటీ పార్లర్ రోహిణి అని అంటూ ఉంటాడు గోవర్ధన్. రోహిణి మా వదినే అయితే ఏంటి అని అంటూ ఉంటాడు బాలు. అయితే నేను సరైన వ్యక్తినే కలిశాను. చూడండి సార్, ఆ అమ్మాయి మీ అన్నయ్యని మీ అమ్మగారిని మోసం చేస్తుంది. తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది, 8 సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. తను కోటీశ్వరరాలు కాదు, ఒక పేదింటి అమ్మాయి. కానీ ఇవన్నీ దాచిపెట్టి మీ అమ్మగారిని మోసం చేసి తను మీ అన్నయ్యని పెళ్లి చేసుకుంది. ఇదిగోండి సార్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అని సుగుణమ్మని చింటూ ఫోటోని రోహిణి కలిసి ఉన్న ముగ్గురు ఫోటోల్ని చూపిస్తాడు. ఆ ఫోటోల్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు షాక్ అయిపోతూ వెంటనే ఇక ఫోన్ చేస్తాడు చింటూకి. అప్పుడే ఇక చింటూతో మాట్లాడాలనుందని సుగుణమ్మని చింటూకి ఇవ్వమంటాడు. అప్పుడే ఇక బాలుకి నిజం తెలియదేమో అనుకొని చింటూకి ఫోన్ అయితే ఇస్తూ ఉంటుంది సుగుణమ్మ. రే మీ అత్త ఫోటో నాకు ఒకసారి సెండ్ చేయరా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక చింటూ అయితే వాళ్ళ అత్త ఫోటోని సెండ్ చేస్తాడు. చేయడంతో అప్పుడే రోహిణి ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంటాడు బాలు అయితే. చూశారు కదా సార్, మరి ఇప్పుడేమంటారు? అది మాయలేడి సార్, మాయలేడి, మీ అమ్మని మీ అన్నయ్యని కూడా మోసం చేసింది అని గోవర్ధన్ అయితే బాలుకి నిజం చెప్పేస్తూ ఉంటాడు. అప్పుడే బాలు గోవర్ధన్ని తీసుకొని ఇంటికైతే వస్తాడు. వచ్చిన తరువాత మనోజ్ అయితే గోవర్ధన్ని చూసి వీడిని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు. వీడిని ఎందుకు తీసుకొచ్చానో వీడి నోటితోనే విను చెప్పు అని అంటూ ఉంటే, మీ భార్య మిమ్మల్ని మోసం చేసింది సార్, ఆల్రెడీ తనకి పెళ్ళైపోయింది, 8 సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు అని అంటూ ఉంటాడు గోవర్ధన్. తను కోటీశ్వరరాలు కాదు, తను పేదింటి అమ్మాయి అని అనగానే ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే, ఏంట్రా వీణ్ణి తీసుకొచ్చేసి నా భార్య మోసం చేసిందంటే నేను నమ్మేస్తాననుకుంటున్నావా? రోహిణి ఎప్పటికీ కూడా నన్ను మోసం చేయదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రోహిణి వస్తుంది. ఇక రోహిణి అక్కడే ఉన్న గోవర్ధన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. గోవర్ధన్ ఇక్కడికి వచ్చాడేంటి, నిజం చెప్పేశాడా అంటూ స్టన్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే, ఏంటి రోహిణి, ఇతను ఏదేదో చెప్తున్నాడు, నీకు పెళ్ళయిందని బాబు ఉన్నాడని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. వాడి గురించి నీకు తెలుసు కదా మనోజ్, వాడు నన్ను కోరుకున్నాడు, దక్కలేనని తను ఇలా ప్రవర్తిస్తున్నాడో, వాడికి సహాయం చేస్తున్నాడా మీ తమ్ముడు బాలు? అయినా రౌడీలకి రౌడీలే సహాయం చెయ్యాలి అని అనగానే అప్పుడే ఇక బాలు అయితే, అవునా మరి, అయితే నేను ఒక ప్రూఫ్ చూపిస్తాను, అది చూసి మాట్లాడమ్మా బ్యూటీ పార్లర్ అమ్మ అంటూ ఒక్కసారి ఫోటోని చూపిస్తాడు, ఫ్యామిలీ ఫోటోని. చూడమ్మా వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఇదే అని అంటూ ఫ్యామిలీ ఫోటోని చూపించి ఒక్కసారి స్టన్ చేయిస్తాడు షాకిస్తాడు ప్రభావతికి బాలు అయితే. అప్పుడే ప్రభావతి రోహిణి దగ్గరికి వెళ్ళి, నిజం చెప్పు, ఒకవేళ నువ్వు తప్పు చేసి ఉండకపోతే బాలుని కానీ వాణ్ణి కానీ లాగిపెట్టి కొట్టేదానివి. కానీ నువ్వు కంగారు పడుతున్నావు, నీకు చెమటలు పడుతున్నాయి, తప్పు చేసినావు కాబట్టే ఇలాగ అవుతుందా, నిజం చెప్తావా లేదా అని ప్రభావతి నిలదీస్తుంది. అప్పుడు ఇక రోహిణి అయితే నన్ను క్షమించండి అత్తయ్య అంటూ తను చేసిన తప్పుని ఒప్పుకుంటుంది. అది విని ఒక్కసారే ప్రభావతి కోపంతో రగిలిపోతూ రోహిణి చెంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.